లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పూర్వ జన్మలో మనం ఎవరం అసలు గత జన్మలో మనుషులుగా పుట్టామా లేకపోతే మరి వేరే ఏదైనా జన్మెత్తామా మనం ఏ వృత్తి చేసేవాళ్ళం ఎవరికైనా ఆ కష్టాలు కలిగించామా మోసాలు చేశామా ఇవన్నీ కూడా మనకి జన్మ చార్ట్ను బట్టి మనం చెప్పేయచ్చు చాలామందిని కనుక మనం కొరకు చూసుకున్నట్లయితే ఏమండి నేను రోజు పూజలు చేస్తున్నానండి పూజలు చేస్తున్నా సరే నాకు ఏది కలిసి రాట్లేదు ఏ పూజలు చేయనటువంటి వాడు కోటేశ్వరుడు బిల్డింగ్లు అయిపోతున్నాడు అండి కారులో తిరుగుతున్నాడు అండి అంటారు అలాగే మరొకడు ఏమండి తెల్లారితేడు అందరినీ ముంచుతాడండి అయినా సరే వాడు బ్రహ్మాండంగా ఉన్నాడండి అంటారు మరి ఒక్కొక్కడైతే ఒక రాజకీయ నాయకుడు నాకు తెలిసినటువంటి రాజకీయ నాయకుడు గూడాలో ఇలా రేకులెత్తేసి ఇలా రేకులెత్తేసి దాంట్లోకు దూకేసి మరి ఆ కాలంలో అతను అతని అనుచరులు కలిసి అమ్మాయిలను పాడు చేసేసేవారని అనేవారు మరి ఇవన్నీ ఇలా రకరకాలు ఇప్పుడు మనం జరగలేదా కలకత్తాలో డాక్టర్ అమ్మని రేపించలేదా వాడు వాడికి వాడికి ఆ అత్యాచారం చేసిన వాడికి వాడు చేస్తాడు రేపొద్దున ఏదో శిక్ష వేస్తారు కానీ వాడికి నెక్స్ట్ జన్మలో ఎలా తెలుస్తుంది వీడిది చేసాడని కాబట్టి అలాగే ఎవరికైనా సరే మనము డబ్బులు ఎక్కువేసామనుకోండి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుధాలయం వాళ్ళు ఎవరో కాదు మనం పెళ్ళం పిల్లల రూపంలో వస్తారు వసూలు చేస్తారనమాట పిల్లలు ముఖ్యంగా అప్పులోళ్ళు కానీ మనం వాళ్ళ మీద అమితంగా ప్రేమ చూపిస్తాం కారణం ఏంటంటే పూర్వజన్మలో వాళ్ళ వాళ్ళ డబ్బులు మనం తినేస్తాం కాబట్టి ఈ లగ్న చార్ట్లో మనకి గురు శని యొక్క కథలికల్ని బట్టి ప్లేస్మెంట్లను బట్టి అలాగే పన్నెండవ ఎంట ఉన్నటువంటి గ్రహాలు కానీ ఆ యొక్క స్థానాలను బట్టి మనం ఏంటంటే ఈ గత జన్మ అనేటటువంటిది మనం చెప్పగలుగుతాం మరి గురుడు దేవకారకుడు అని మనందరికీ తెలుసు అలాగే శని కర్మకారకుడు అని మనకు తెలుసు కర్మ కర్మఫల దాహత ఆయన కాబట్టి ఆ శని నుంచి గురుడికి ఉన్నటువంటి స్థానాలు లేకపోతే ఆ గురుడు దృష్టి ఈ యొక్క శని మీద ఉందా శని యొక్క దృష్టి గురుడి మీద ఉందా శనికి గురుడు వెనకాల ఉన్నాడా ముందున్నాడా ఇలాంటి అనేకమైనటువంటి అంశాలతో పన్నెంట ఏ గ్రహమై ఉంది మరి పన్నెంట్లో ఉన్నటువంటి గ్రహాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ఏ రాశి ఉంది పన్నెండవది మరి ఆ ద్వాదశాధిపతి ఎక్కడున్నాడు ఆ పంచమాధిపతి ఆ షష్టాధిపతి ఎక్కడున్నాడు ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ అనేకమైనటువంటివి మనం చూడాలన్నమాట అందుకనే నాడీ శాస్త్రంలో వీళ్ళు పూర్వజన్మ ఏంటి ఇదేంటి అని ఆ తాళపత్ర గ్రంథాల ద్వారా మనకి చెప్తూ ఉండేవారు వైద్య కోవెల్లో మరి ఇప్పుడు కూడా అది కూడా బోగసైపోయినాయి అగస్తనాడి శివనాడి అన్నీ బోగసైపోయినాయి అనుకోండి కాబట్టి ఈ యొక్క జన్మలో ఎవరైతే గరుడు పురాణం క్లియర్గా చెప్పబడుంది మనం చేసినటువంటి పాపాల వల్ల మనం చేసినటువంటి పుణ్యాల వల్ల మనకి పుణ్యాలైతే ఎలాంటి సుఖాలు వస్తాయి ప్రతి పురాణంలో కూడా చెప్తారు విశేషించి మనకి ఈ చెడ్డ పనులు చేస్తే ఈ జ ఏ జన్మలో ఈ నెక్స్ట్ జన్మలో ఏ శిక్షలు వస్తాయి అనేటటువంటిది గురు చరిత్రలో చెప్పబడింది అలాగే గరుడు పురాణంలో ఉంది ఇప్పుడు ఇతరులు తింటున్నటువంటి అన్నాన్ని ధాన్యాన్ని దోచేసుకున్నాం అనుకోండి మనం వేరే వాడి పొట్ట కొట్టామనుకోండి నెక్స్ట్ జన్మలో మనం మెడతగా పుడతాము అలాగే మనకి వేరే వాళ్ళ నీళ్ళు నీళ్ళ దొంగతనాలు ఉంటారు చాలామంది బోర్ వాటర్ వేసేసి ఇక్కడ ఆమె కాలనీలోనే కదండి మనం నీళ్ళే కదండి ఎవరు చూడొచ్చారు మోటార్స్ వేసుకొని లాగేసుకుంటున్నాం అవతల వాళ్ళకి రావాల్సింది అటువంటి వాళ్ళంతా కూడా చకోర పక్షులవుతారు అలాగే ఇతరులని డబ్బును మోసం చేసేస్తున్నాం వాడిని అమాయకుడు కదండి అంటే నువ్వు కాదు మా మోసం చేయడం మోసం చే మోసకాపింపబడినటువంటి వాడు బాగుంటాడు నువ్వు మోసం చేసినటువంటి వాడు నువ్వే మళ్ళీ కర్మను అనుభవించాలి నెక్స్ట్ జన్మలో కాబట్టి మోసం చేసినటువంటి వాడు వాడు ఏం చేస్తాడు సేవకుడుగా లేకపోతే నీ బిడ్డగా రుణానుబంధ రూపేణ పశుపతిని సుతాలయాన్ని నీ భార్యలాగా వచ్చి నీకు కంపల్సరీ నీ దగ్గర నుంచి అనా పైసలతో మొత్తం వసూలు చేస్తాడు ఇందులో మాత్రం సంశయం లేదు ఇప్పుడు విద్యాదానం విద్యాదానం చేయాలా నువ్వు విద్య వచ్చినటువంటి చాలామంది ఆధ్యాత్మిక ప్రవచనకారులు అవునాయండి ఈ జ్యోతిష మేము చెప్పుకుంటున్నామండి ఆ గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు గురుస్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మేము సిద్ధ గురువుల తర్వాత ఈ యొక్క జగద్గురువులం సాద్గురవలం అని చెప్పుకునేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా బ్రహ్మరాక్షస జన్మ అనుభవించాలి ఎందుకంటే వీళ్ళు ఎవరికివే మీరు చెప్పింది ఎవరికి ఎవరికి చెప్పారు మీరు విద్య అక్కడ యువర్ టీచర్ టీచర్ చెప్తాడు స్టూడెంట్స్కి అంతేగాని ఏవో సొల్లు చెప్పేసి ప్రొఫెషనల్ కింద సొల్లు చెప్పేసి నేను జీవితాలను బాగు చేసేస్తాను అనేదో వాడు వీక్ మైండెడ్ కాబట్టి వాడు వచ్చి అడుగుతాడు గురువుగారు నాకు బాగాలేదండి ఇదండి అని అడిగితే మీరు ఎలా చెప్పాలా ఏదో ఇలా అంటాడు ఏదో ఆశ్రయిస్తే ఏదో జీవితాల్లో మనకి మరి గవర్నమెంట్ జాబులు ఇస్తున్నట్టు ఏమిటది ఇలాంటి వాళ్ళంతా కూడా సరైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వకుండా యోని పూజలని వామాచార పూజలని కౌలాచార పూజలని ఇలాగ రకరకాల పూజలు ఇంకొకటి ఉంటాడు వాడేం చేస్తాడంటే కట్లు వేస్తున్నాను చేసినటువంటి మంత్రాలు శివుడు మంత్రాలు చాలా స్వల్పమైన ఓం నమ శివాయ ఓం నమ నమో నారాయణాయ ఇలాంటి మంత్రాలన్నీ పనిచే సింపుల్ సింపుల్ అంటే వాడికి అర్జునుడు సాక్షాత్తు పర పశు ప ఈ యొక్క తపస్సు చేసి ఓం నమస్వా అయిన సింపుల్ మంత్రంతో పాశుపతాస్త్రాన్ని సంపాదిస్తే అది వీడికి సింపుల్ మంత్రం అంటాడు మరి ఏముండాలిరా ఉండాలిరా అంటే ఓం హ్రాం హ్రీం హృమ్ అని ఏదో ఒక దేవత పేరు చెప్తాడు వారాహి అనో ఇలాగా ఈ జనాలు కూడా షార్ట్ కట్ గాళ్ళు కావాలన్నమాట వీళ్ళకి షార్ట్ కట్ మెథడ్లలో తొందరగా పనులు అయిపోవాలి ఇలా షార్ట్ కట్ మెథడ్స్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు అవైదిక ప పద్ధతుల్ని తర్వాత ఈ యొక్క అశాస్త్రీయమైనటువంటి పద్ధతుల్ని ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మరాక్షసు జన్మలెత్తుతారు రౌరవాది నరకాలకి వెళ్ళిపోవడం అనేటటువంటిది క్లియర్గా జరుగుతాయి మరి కొంతమంది మరి మానభంగాలే చేయక్కర్లేదు పూర్వజన్మ చెడ్డ పనులంటే అంటే మానభంగాలు చేసేయడం హత్యలే చేసేయడం అన్నట్టే మన మైండ్ వెళ్తుంది పాపం అంటే ఏమని చెప్తాం మనం పాపం అంటే దొంగతనం అని చెప్తాం లేదా వ్యభిచారం అని చెప్తాం ఎక్కువగా ముఖ్యంగా పాపమానని కానీ మాటర్లు చేయడం బ్రహ్మ బ్రాహ్మణ హత్య ఇలాంటివి చెప్తాం ఇప్పుడు నీ తల్లికి నీవు తిండి పెట్టకుండా ఉండడం అది కూడా హత్య నాయన నీ తండ్రిని ఓల్డేజ్ హోమ్లో చేసేయడం నువ్వు బాగా బా సఫిషియెంట్ డబ్బు ఉండి అది కూడా నీకు హత్య నాయన అలాగే నీ పెళ్ళానికి భయపడే తల్లిదండ్రులని ఎక్కడో హాస్టల్లో వేసేయడం చెల్లెళ్ళ దగ్గర పెట్టడం ఇవన్నీ కూడా పరమ మహాపాపకాలు సురాపానం ఇవన్నీ చేస్తున్నాం ఈరోజు బాగుందండి పార్టీ డ్రింక్ బాగుంది అంటు అంటున్నాం నెక్స్ట్ జన్మలో దాని పర్యవసానం మనం అనుభవించాల్సింది మందు తాగే ప్రతి ఒక్కడు సిగరెట్ తాగే ప్రతి ఒక్కడు ధూమపానము ఇవన్నీ కూడా ఎవరైతే స్త్రీలని పరస్త్రీలని ఎవడైతే పొందుతాడో అటువంటి వాడు గాడిదల్లాగా పుడతాడు ఎవడైతే దేవుడు సొమ్ములు తినేస్తాడో వాడు కుక్కల్లాగా పుడతాడు అందువల్లనే కుక్కల్లో ఏమవుతుంది ఇలా ఇలా దులుపుకుంటాయి ఇప్పుడు దేవుడు సొమ్ము తినేస్తున్నామండి చక్కగా అమ్మవారు బియ్యం ఎత్తుగిపోతున్నాం నెయ్యి ఎత్తుకుపోతున్నాం చీరలు దుబ్బేస్తున్నాం బాగానే ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ ఏం పర్వాలేదు నెక్స్ట్ జన్మలో కుక్కలు అయిపోతారనమాట కాబట్టి ఇవన్నీ కూడా గరుడు పురాణంలో క్లియర్గా చెప్పబడి ఉన్నాయి సమస్త పురాణాల్లో ఏ అధ్యాయంలో ఏ లైన్లో ఉన్నాయో ఆ పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం మీకున్న ఏ శ్లోకాల్లో అవేమి లేకుండా కేవలం నేను చదివేశానండి రామాయణం మహాభారతం చదివేశానంటే కుదరదు అవన్నీ కూడా కాబట్టి ఈ యొక్క ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పేటటువంటి ప్రవచనకారులు సమ సొంత తో అదే మహాపాపం అంటే దేవుడు చెప్పంది చేయడం చెప్పింది చేయకపోవడం కూడా మహాపాపమే ఒక బైబిల్ అయినా ఒక గ్రంథమైనా ఒక పురాణమైనా ఏదైనా సరే దేవుడు ఏదైతే మనకు చెప్పాడో దాన్ని మనం పాటించాలి మన సొంత కవిత్వాలతో చేస్తే అది మహాపాపం అది కాబట్టి ఈ యొక్క పురాణాలు చెప్పేటటువంటి ప్రవచనకారులు జ్యోతిష పండితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా యథాతథంగా లేకుండా వాడికి లక్ష రూపాయలు వేసేస్తాం యాభై వేలు వేసేస్తాం మోసం చేస్తాం ఫోన్లు స్విచ్ అప్ పెట్టేస్తాం ఆనందం చాలా బాగుంటుంది ఇప్పుడు తర్వాత నెక్స్ట్ జన్మలో ఎలా ఉంటుందంటే నువ్వు ఎండిపోయిన చెట్టులాగా చెట్టు ఉందండి గురు గురు చరిత్రలో క్లియర్గా ఉంది ఒక చెట్టు ఉంది దాని మీద పక్షులు వాళ్ళట్లా కొంగలు చెరువులు ఉన్నాయి ఆ చెరువుల్లో ఏ కొంగ కూడా వాడట్లా ఏమిటండి అని నృసింహ సరస్వతి స్వాముల వారిని అడిగితే వాడు విద్యావంతుడై ఉండి వాడు అక్రమ పద్ధతుల్లో సంపాదించాడు ప్రజలకు కావాల్సినటువంటి న్యాయం చెప్పలేదు వాడు విద్య ఉండి కూడా ఎవరికి ఉపదేశించలేదు వాడు స్వార్థపరుడు ఇటువంటి వాళ్ళంతా కూడా గ్యారంటీగా ఇలాగ అయిపోతారు అనమాట కాబట్టి ఈ చాలామందికి భర్తలు చనిపోతూ ఉంటారు ఎందుకండి శృతిమించిన కామంతో గత జన్మల్లో మనం ఉన్నట్లయితే వాళ్ళకి దేనికోసమైతే నువ్వు పరితపించవో దాన్ని తీసి పడేస్తాడు ఈ జన్మలో దేవుడు ద న్యూటన్స్ థర్డ్ లా టు ఎవ్రీ యాక్షన్ దెర్ ఇస్ అ క్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అందువలన ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది శ్రీరామచంద్రుడు చెట్టు చాటు నుంచి వాలిని చంపితే అదే వాలి జరుడుగా ద్వాపర యుగంలో త్రేతాయుగంలో రాముడు చంపితే ద్వాపర యుగంలో రాముడు మళ్ళీ ఛాన్స్ ఇచ్చాడు ఆ వా ఆ యొక్క వాలి జరా అనే బోయవాడిగా పుట్టి శ్రీకృష్ణ పరమాత్మను చంపుతాడు పరమాత్మ పరమా దయాళువు అందుకనే ఆ తన ద్వారా చంపబడినటువంటి వాడు మళ్ళీ తనను చంపుతాడని తెలిసినా సరే తన శిష్యుడి కింద జరతానంటే జేర్చుకొని వాడికి మా ఈ యొక్క విలువిద్యనంతటిని కూడా నేర్పి అర్జునుడు అంతటి మహానుభావుని చేస్తే వాడు బాణంతో శ్రీకృష్ణుడిని చంపాడు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క జన్మల్లో మనం చేసినటువంటి పాపాల వలన ఇవన్నీ కూడా కష్టాలు అనేటటువంటివి సుఖాలు అనేటటువంటివి మనకు వస్తున్నాయి అయితే ఈ కష్టాలు ఎలా పోవాలండి అని అంటే పూజలు చేసుకోవడం వల్ల పోతాయి మంచి పనులు చేయడం వల్ల పోతాయి అని మనం చెప్పుకోవడం జరిగింది కేవలం చాలామంది ఏంటంటే ఈ పూజల కోసం ఈ ఉపశమ ఉపశమనం కోసం లక్ష రూపాయలు తీసుకొని యాభై వేలు ఎనభై వేలు తీసుకొని ఇది కాదు నాయన పేదవాళ్ళకి పెట్టండి మరి ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో అనాథ పిల్లలు వాళ్ళకి దానాలు చేయండి వాళ్ళకి తిండి పెట్టండి వార్ధక్యం ఓల్డ్ ఏజ్ హోమ్స్లో తల్లిదండ్రులు మరి అందరినీ కూడా అప్పచెప్పేసి ఏ దిక్కు ఏ అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం వారికి ఆశ్రయాన్ని కల్పించడం వాళ్ళకి వస్త్రదానాలు ఇవన్నీ కూడా చెప్పినట్లయితే బ్రహ్మాండంగా చేసినట్లయితే వీళ్ళందరికీ కూడా పూర్వజన్మాలు చేసినటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి కేవలం పూజలు చేస్తూ కూర్చుంటేనే సరిపో కుంకాలు పసుపులు అగరబత్తీలు బాగా ఈజీగా ఉన్నాయా అవన్నీ పది రూపాయలు పెట్టేసి వేసేసి మరి నెక్స్ట్ నాకు కర్మలన్నీ పోవాలండి వీడు కూడా లక్ష రూపాయలు తీసేసుకొని కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వీళ్ళు చేసేసి పూజ అయిపోయింది వెళ్ళిరా నేను కర్మలన్నీ పోయినా వీడు వీడు తీసేస్తే పోతాయి ఆ కర్మలు కాబట్టి ఇప్పుడున్నటువంటి కాలంలో మరి జ్యోతిష పండితులు అవనాయండి లేకపోతే మంత్రగాళ్ళు అవనాయండి ఎవరైనా సరే లక్ష రూపాయలకు తక్కువ కాకుండా ఏ పూజలు చేయడం లేదు ఈ పూజల వల్ల ఏం ఫలితాలు వస్తున్నాయి కొంతమంది ఒక బ్యాచ్ ఉంటారు డబ్బులు ఏం చేసుకోగానే స్విచ్ ఆఫ్ ఫోన్లు రెండో బ్యాచ్ ఉంటారు యోని పూజలు వామాచార పూజలు కౌలాచార పూజలు తర్వాత మూడో బ్యాచ్ లక్ష రూపాయలు పట్రా రెండు లక్షలు పట్రా పదిహేను లక్షల పట్రా హోమాలు చేసేస్తాం ఎక్కడ ఎవడు రాని గురువు అసలు గురువు గురువుని బట్టి నీకు శాస్త్రం వస్తుంది నువ్వు విధిని లిఖితాన్నే మార్చేస్తావా నువ్వు శాస్త్రాన్ని జన్మనే మార్చేస్తావా నువ్వు ఇంకో బ్యాచ్ నేను గురువుని సిద్ధ గురువుని సద్గురువుని జగద్గురువుని ఏకంగా ఫలానా పీఠానికి అధిపతిని నేను శంకరాచార్యని నడిచే దైవాన్ని ఇవి వీళ్ళంతా కూడా వీళ్ళ కంపల్సరీ వీళ్ళంతా రవ్రవ్వాది నరకాలకు వెళ్ళిపోతారు తర్వాత ఇది వీళ్ళు వెళ్ళిపోతారు అనేటటువంటి విషయం వాళ్ళకి తెలియదు ఆ తర్వాత వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం ఈ జన్మలో ఉన్నటువంటి దేవుడు సొమ్ము ఇప్పుడు కుక్కలు కనబడుతున్నాయి మనకి అవన్నీ కూడా దేవుడు సొమ్ము తినేస్తున్నాయి అందుకే ఇలా దులుపుకుంటాయి కాబట్టి ముందు దులుపుకునే ముందు మనకు అవన్నీ కూడా ముడుచుకొని పడుకున్నప్పుడు దానికి అన్నీ తెలుస్తాయి అదే గత జన్మంతా గుర్తొస్తుంది కానీ ఒక్కసారి దులిపేసుకుంటే మొత్తం మర్చిపోతుంది కాబట్టి మీరంతా కూడా మనం మంచి కర్మలు చేయడం వల్ల మాత్రమే మన జాతకాలు మారుతాయి చెడ్డ కర్మలు చేస్తూ ఉంటే మాత్రం తప్పకుండా మనం నెక్స్ట్ జన్మల్లో ఇవి కంటిన్యూ అయ్యి చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది ఇక మరి ఏ ఏ రాశులు వారికి మనకి ఏ ఫలితాలు ఇప్పుడు ఉన్నాయి అలాగే ఏ ఫలితాలు మనకి ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఈ గత జన్మల కర్మల ప్రభావం ఎలా పడతాయి అవన్నీ కూడా తెలుసుకుందాం తర్వాత మనం పరిహారాలు కూడా మనం రాసుల్లో మనం తెలుసుకుందాం వృశ్చిక రాశి చాలామంది వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు పూర్వ జన్మలో మనం ఏం పాపం చేసామో మాకు తెలియదు అసలు జన్మలు ఉన్నాయండి వచ్చే జన్మలు ఉన్నాయండి గత జన్మలు ఉన్నాయండి అంటే నిన్నుందా రేపనే రోజు ఉందా ఈ రోజు నువ్వు బతికే ఉన్నావు కదా అలాగే జన్మ ఉందనమాట రేపొచ్చే జన్మ ఉంది జగద్గురు ఆది సర్టిఫై చేసిన తర్వాత మళ్ళీ వాడు ఎవడైనా అడిగాడంటే మెడకాయ తీసేయాలన్నమాట వాడిని అంటే వీళ్ళంతా ఏం చేస్తూ ఉంటారంటే వీడి చెడిపోయింది కాకుండా పక్కన ఉన్న కూడా చెడగొట్టాలా వీడికి దేవుడి మీద నమ్మకం ఉన్నది అవతల కూడా చెడగొట్టాలా ఇటువంటి తేలు అనమాట ఇది తేలు మృత్యక రాసి అంటే ఈ తేలు ఏం చేస్తుంది అంటే పొల్లట్టు వదిలేస్తుంది వీళ్ళు ఏంట్రా చేస్తారంటే వీళ్ళ ఈ గత జన్మల్లో వాళ్ళ పిల్లల్ని వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే వాళ్ళు పాడు చేసేస్తున్నారు ఈ జన్మలోనేమో గారాలు పెట్టి పాడు చేసేస్తున్నారు గత జన్మల్లో వీళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు సలహాలు అవ్వడం వల్ల కొంతమంది వ్యక్తుల దగ్గర అప్పులు చేసేయడం వల్ల ఐపీఎలు పెట్టేయడం వల్ల అవన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చేది ఉండదు అనమాట తీర్చేది ఉండదు ఏమంటే మేము చాలా ఐపీఎల్ పెట్టేసామండి మేము చాలా బ్రహ్మాండంగా చేసేవాడి ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో బాధలు పడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ కేటగిరీలోకి వస్తారు అంతేకాకుండా మరి ఇతరుల యొక్క విషయాల్లో ప్రతి విషయంలోకి కూడా వెళ్ళి మరి ఇతరుల ఉండి కొంతమంది ఉంటారు చూడండి అప్పటికప్పుడే పరిచయం వీడు పుట్టుపూర్వోత్తరాలన్నీ అడుగుతూ ఉంటాడు ఈ బుద్ధి ఎక్కడి నుంచి వచ్చిందంటే వీడికి ఇన్వెస్టిగేషన్ వీడేమైనా పోలీస్ ఆఫీసరా వీడేమైనా సిబిఐ ఆఫీసరా రా ఏజెంటా వీడు కాదు అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళి వీడు తొలది కూడా తింటాడు అవతల చేత ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అని అంటే పూర్వజన్మల అవతల డబ్బులు చిట్టి పాటలు పెట్టేసి ఎగ్గొట్టేసినటువంటి వాళ్ళు తర్వాత స్థలాలు మేమిస్తాము ఈ ఏమిటి చిన్న చీటీ రాసి సామాన్లు అవన్నీ ఇస్తాము అని చెప్పి స్కీములు స్కీముల వ్యాపారం చేసేవాడు ఆగ్రో బిజినెస్లని కొంతమంది చూశారు తర్వాత ఈ యొక్క నెట్వర్క్ మార్కెటింగ్ చేసేసి కొంపలు ముంచేసిన వాళ్ళు నేను చూశాను హైకోర్టు కేసులో నాగేశ్వరరావు గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నది హైకోర్టులో మరి మరి హైకోర్టు ఛాంబర్లో రెడ్డి గారు మా గురువు గారు సి రెడ్డి గారు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ చీఫ్ జస్టిస్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఆయన తర్వాత వాళ్ళు నాన్నగారు అనమాట ఈయన ఆయన ఉండగా డిఫెన్స్లో డిఫెన్స్లో మా పద్మనాభరెడ్డి గారు ఉండగా అక్కడ ధనుంజయ రెడ్డి గారు గవర్నమెంట్ తరఫున ఆయన పీపీ అనమాట వీళ్ళు కేసు వాదిస్తున్నప్పుడు నాగేశ్వరరావు గారు చాంబ్రది వీళ్ళు కేసు వాదిస్తున్నప్పుడు నేను అక్కడ ఉన్నాను మీకు ఆ మధ్యకాలంలో ఒక నెట్వర్క్ బిజినెస్ వచ్చింది అదేంటంటే కాయిన్స్ బిజినెస్ కాయిన్స్ ఇస్తే ఇదని వీళ్ళు వాళ్ళని నేను వాదిస్తున్నాడు మంచివాళ్ళు కాదని వాళ్ళు వాదిస్తున్నాడు జడ్జిలు ఎవరిన్నారు తెలుసా అరే అది ముందే తెలుసుంటే మనం సరదాగా కడదు కదని మజాకులు చూస్తున్నారు అంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్లు వేసేసి కొన్ని కోటాను కోట్ల రూపాయలు దొబ్బేసి వ్యాపార సంస్థలు వీళ్ళందరూ కూడా ధనాన్ని అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా భూ కబ్జాలు చేసేసి నోరు లేనటువంటి వాళ్ళ దగ్గరంతా పీకు తినిపో పీకు తినేసుకొని ఆ వాళ్ళ కొంతమంది రౌడీలు భూ కబ్జాలు ఇలాంటి చేసేటటువంటి వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడతారు దీనికి కుజుడు అధిపతి కాబట్టి ఇటువంటి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు సర్వ రోగాలు ఎంత తినడానికి ఉన్నా సరే వాళ్ళకి అరగదు తర్వాత వాళ్ళ పిల్లలు చెప్పిన మాట వినరు మీ మీ చేతులతో మీ పిల్లల్ని పాము ఏం చేస్తుందంటే అన్ని గుడ్లు పెట్టి పాము పిల్లల్ని పెట్టిన తర్వాత అది తన తన పిల్లల్ని తనే కళ్ళు అన్నట్టు పాము తినేస్తుంది అది ఆకలేసినప్పుడు అది పెట్టిన పిల్లల్ని లేకపోతే మొత్తం దేశంలో అన్ని పాములే ఉండను ఎన్నో వందల పిల్లల్ని పెడతది పాము అది పెట్టేసి ఒక నాలుగైదు పిల్లలు లాస్ట్గా ఆ తల్లి నుంచి తప్పించుకున్నవి మాత్రమే బతుకుతాయి అనమాట సింహం కూడా అంతే మృగం సింహం దాని పిల్లల్ని పెట్టేసి పులి కూడా అంతే అవి కనబడకుండా దానికి ఆకలేసినప్పుడు ఆ పిల్లల్ని తినేస్తాయి అంటే ఇటువంటి వైల్డ్ యానిమల్స్గా వీళ్ళందరూ కూడా ఈ వృషిక రాశిలో కష్టాలను పాపాలు చేసినటువంటి వాళ్ళు ఆ పాములు ఈ జన్మలు ఎత్తుతారు అయే మళ్ళీ మహా పాపాలు చేస్తే అవన్నీ కూడా ఈ వృషిక రాశిలో మనం పుట్టి ఇలాంటి సకల కష్టాలు బాధలు అన్నీ కూడా అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఇటువంటి వాళ్ళు ఏంట్రా చేయాలి అంటే కొజ జపం చేయండి కొజ స్తోత్రాలు చదవండి కుజుడు కిలోం పావు ఈ యొక్క కందుల్ని దానం చేసేయండి తర్వాత మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాలు చేసే నువ్వు వంద రూపాయలు పంతులు జదిలో పెట్టే ఫుల్ ఖుషి ఖుషీగా చేసేస్తాడు వాడు నువ్వేమో దానాలు ఇచ్చేస్తే కందులకు ఎంత ఉంటాయి ఒక వంద రూపాయలు అంటే నువ్వు చేసిన మహాపాప లక్ష ఒక రెండు వందల రూపాయల్లో మొత్తం అయిపోతాయి అక్కడైనా నీలో పరివర్తన రావాలా ఇవేమి చేసినా సరే నీకు రావు అందుకనే ఎన్ని పూజలు చేసినా సరే మాకు ఏ ఫలితాలు రాలేదండి అని అంటారు కాబట్టి ఇటువంటి వాళ్ళందరికీ కూడా మీరు పరివర్తన రావాలా మీలో చేంజ్ రావాలా పేదవాళ్ళ పట్ల ప్రేమ రావాలా పేదవాళ్ళకి హెల్ప్ చేయాలా అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి హెల్ప్ చేయాలా ధర్మాన్ని నిలబెట్టాలి అనేటటువంటి ధోరణితో పో ఎవరికైతే అప్పు లెక్క కనీసం ఈ జన్మలైన ఎవరికి చేసిన అప్పులన్నీ కూడా మీరు తీర్చేస్తున్నట్లయితే నెక్స్ట్ జన్మలో బ్రహ్మాండంగా దివ్యంగా భవ్యంగా ఉంటారు శుభమస్తు